జీడిపప్పు, మామిడికాయ, వెల్లుల్లిపాయ గుళ్ళు కారం కర్రీ చేసుకుందామండి. ముందుగా ఉల్లిపాయని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుని 3 పచ్చిమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయని పొట్టు తీసేసుకుని ఇలా పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు, పచ్చి జీడిపప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని ముందుగా మసాలా వేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. మసాలా మగ్గిన తర్వాత వెల్లుల్లిపాయ గుళ్ళు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. మసాలా మొత్తం మగ్గిపోయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా కారం కూడా వేసుకుందాం. కొంచెం కారం వేసుకుని కాసేపు మగ్గించుకుందాం. కారం మొత్తం మగ్గిన తర్వాత దీంట్లోనే ఒక గ్లాసుడు వాటర్ వేసుకుని ఇది మరుగు పట్టేంత వరకు ఉంచుకొని వాటర్ బాయిల్ అవుతుంది కదా, దీంట్లో మామిడికాయ ముక్కలు అలానే జీడిపప్పు కూడా వేసేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం.
ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఎలా ఉడికిందో చూసుకుందాము. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు మామిడికాయ పచ్చి జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి.